Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది కస్టర్డ్ పౌడర్ ఉపయోగించి మంచి స్వీట్ రెసిపీని నేను ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. చాలా బాగుంటుంది. చూసారా, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారు. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అది డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక మందపాటి పాన్ పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకున్నాక ఒక అరకప్పు పంచదార తీసుకోవాలి. అరకప్పు పంచదార తీసుకుంటే దాంట్లోకి ఒక రెండున్నర కప్పుల వరకు వాటర్ పోసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం పంచదార తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే రెండున్నర కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇంకొక అరకప్పులో కస్టర్డ్ పౌడర్ తీసుకుంటాం అనమాట. ఇంకో అరకప్పు వాటర్లో మొత్తం మూడు కప్పులు వాటర్ తీసుకుంటామండి. కస్టర్డ్ పౌడర్ వాటర్తో కూడా కలిపి కొలతలు అంటే ఒక అరకప్పు పంచదారకి మూడు కప్పుల నీళ్ళు. ఏ కప్పుతో అయితే పంచదార తీసుకుంటున్నామో అరకప్పు, అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ పడతాయి అన్నమాట. కస్టర్డ్ పౌడర్తో కలిపిన వాటర్తో సహా చెప్తున్నానండి. చూసారా, రెండున్నర వాటర్ పోసాను కదా పంచదారలో. ఇంకొక హాఫ్ కప్ వాటర్లో నేను రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకోవాలి స్మూత్గా. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి కస్టర్డ్ పౌడర్ అనేది. ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఎక్కడైనా దొరుకుతుందండి సూపర్ మార్కెట్లో. దీంతో మనం ఐస్ క్రీమ్స్ చేసుకోవచ్చు, కుల్ఫీస్ చేసుకోవచ్చు, అండ్ ఫ్రూట్ కస్టర్డ్ అవి చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు అనమాట కస్టర్డ్ పౌడర్తో. చూసారా, ఇప్పుడు పంచదార అనేది కరిగితే సరిపోతుందండి. పూర్తిగా కరిగిపోయింది పంచదార అనేది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమం ఉంది కదండి, అది మొత్తంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ అనేది వేయగానే కొంచెం చిక్కగా అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఒక రెండు సెకండ్లు అలా కలుపుకొని బాండి తీసుకొని పక్కన పెట్టేసుకోండి, సరిపోతుంది. దగ్గర పడేంత వరకు ఉండవసరం లేదు. ఇప్పుడు మనం బొంబాయి రవ్వ ప్రాసెస్ చూసుకుందాము. మళ్ళీ అదే స్టవ్ మీద ఇంకొక పాన్ తీసుకున్నానండి. ఆ పాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం పంచదార అరకప్పు తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనే నేను ఒక కప్పు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి.
నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బౌలుతోనే తీసుకున్నాను కొలతలన్నీ. దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయి మనకి వాసన అనేది మంచి అరోమా వస్తుందన్నమాట. ఆ స్మెల్ వచ్చేంత వరకు బొంబాయి రవ్వ అనేది దోరగా వేయించుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది, మంచి స్మెల్ వస్తుందండి వేయించుకునేటప్పుడు. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వలోకి ముందుగా మనం పంచదార వాటర్, కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని ఒకేసారి వేసుకోవచ్చు. లేదా ఒకేసారి వేస్తే ఉండలు కట్టుకుంది అనుకుంటే కనుక కొంచెం కొంచెం మెల్లగా వేసుకొని కలుపుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి బొంబాయి రవ్వ అనేది. చూసారా, ఇలా మెల్లగా ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి, లేదా మీద చిందుతుంది. ఇలా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఇది మంచి కలర్లో ఉండటం కోసం నేను రెడ్ ఫుడ్ కలర్ ఉంటే నా దగ్గర వేసుకున్నాను, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. కస్టర్డ్ పౌడర్ ఆల్రెడీ ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి ఎల్లో కలర్ ఉంటే వేసుకోండి. నా దగ్గర ఎల్లో కలర్ లేదు కాబట్టి ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. ఇలా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఓ ప్లేట్లోకి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో ఈ మిశ్రమం వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను బాదం పప్పు, జీడిపప్పు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను అవి వేసుకుంటున్నాను పైన. వేసుకొని ఒకసారి చేత్తో అట్లా అదిమినట్టుంటే బాదం పప్పు, జీడిపప్పు అనేది పైకి లేకుండా ఉంటాయి కట్ చేసేటప్పుడు, ముక్కలు కట్ చేసేటప్పుడు కూడా. ఈ మిశ్రమం అనేది పూర్తిగా ఆరే వరకు ఉంచుకొని నేను తడి చేత ఊరికి అట్లా అంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు అనేది లోపలికి వెళ్తుంది అన్నట్టు. పూర్తిగా ఆరిన తర్వాత పీసెస్ కట్ చేసుకొని మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మీ ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకు కూడా ఇలా రకరకాలుగా చేసి పెడితే చాలా ఇష్టంగా, చాలా యమ్మీ యమ్మీగా తినేస్తారు పేర్లు పెట్టకుండా. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. డెఫినెట్గా ఒకసారి వాచ్ చేయండి. చూసారా ఎంత మెత్తగా ఉందో, తింటాం తినటానికి కూడా చాలా బాగుంటుంది friends. Thank you thank you for watching. Bye bye.